ఒకటి అన్న చెప్పేదానికి మీరు గమనించాల్సింది అంటే, CONGRESS పార్టీ అధికారంలోకి వచ్చినాక మొట్టమొదటి అసెంబ్లీలో మాట్లాడినా, అంతకుముందు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినా, దీని మీద అన్న మీరు చెప్తున్నా స్పష్టంగా ప్రజలకు కూడా తెలవాలి. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసాం క్లారిటీగా.
అవును. హ్మ్.
మా మంత్రి గారు ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు, మంత్రులు లేరు, మంత్రులు మాట్లాడారు, వాస్తవమే. నేను గతంలో చాలాసార్లు ఇదే Debates లో మీ టీవీలో చాలా టీవీలో చెప్పాము, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు ఏ మంత్రికి కూడా స్వేచ్ఛ లేదు, ఏ మంత్రి కూడా ప్రెస్ మీట్ పెట్టలా, ఏ మంత్రి కూడా రివ్యూ చేయలే.
హ్మ్.
గతంలో అనేక మంత్రులు CONGRESS పార్టీ, ఇప్పుడు కూడా మా ముఖ్యమంత్రి గారు పక్కనుండి ఆ మంత్రుల చేత చెప్పిస్తున్నాడు. మా ముఖ్యమంత్రి గారు పక్కన కూర్చొని ఢిల్లీ పోయిన ఆ మంత్రుల దగ్గర వాళ్ళ చేత వినతి పత్రాలు ఇప్పిస్తున్నారు. రెండో విషయం ఏంటంటే, మేము ప్రత్యేకంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసాం, అవినీతి ఎలా జరిగిందని దాని మీద. దీని మీద కేంద్ర ప్రభుత్వం నుంచి నివేదిక తెప్పించుకున్నాం. జనవరికి సంబంధించిన ఈ డ్యామ్ డ్యాము పటిష్టత ఎంతవరకు ఉంది, ఇది ఎంతవరకు స్ట్రాంగ్ ఉంది అనే దాని మీద రిపోర్ట్ తెప్పించడానికి ప్రయత్నం చేశాం. జ్యుడిషియల్ ఎంక్వైరీకి హైకోర్టు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లెటర్ రాశారు. దీని మీద మొత్తం సంతకం పెట్టాము, ఇదంతా జరిగిందన్నందుకు రిటైర్డ్ అధికారిని పెట్టినందుకు ఆయన ఇమీడియట్లీ రాజీనామా చేసి వెళ్ళిపోమని చెప్పి ఆయన రిజైన్ చేయించారు మా మా మంత్రి గారు, చీఫ్ ఇంజనీర్ని, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
ఈఎన్సీ.
రెండోది ఏంటంటే, మా మంత్రివర్గంలో ప్రతి మంత్రి కూడా సీనియర్ మంత్రి, ప్రతి మంత్రి కూడా వాళ్ళ వాళ్ళ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తూ వాళ్ళ వాళ్ళ శాఖల్ని సమర్థవంతంగా ప్రజల ముందు తీసుకొస్తారు.
హ్మ్.
ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికల్లా పొన్నాల గారు ఉన్నారు, పొన్నాల గారితో మాట్లాడతారు పక్కనంటే పొన్నాల నోరిప్పితే తెలిసేది, నోరిప్పే అవకాశం లేదు కదా అక్కడ. ఎందుకంటే పొన్నాల గారు CONGRESS పార్టీలో పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు నీటిపారుదల భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా చేశారు.
చేశారు.
పొన్నాల గారు నవంబర్ అక్టోబర్ ఇరవై ఎనిమిది దాకా ఇదే మేడిగడ్డ, ఇదే సుందిల్లా, ఇదే అన్నారం బ్యారేజ్ కూలిపోయి ఇదంతా అవినీతి ప్రాజెక్ట్ అని మొన్నటిదాకా అనేక ప్రెస్ మీట్లు నాకు నా ఫోన్లో ఫోన్లో వంద ఉంటాయి ఆయన చెప్పాడు.
మాట్లాడారు.
ఇప్పుడు అక్కడ ఏం చెప్తాడు? చెప్పలేడు. కానీ ఇప్పుడు అన్నాడు ఇందాక బండి సంజయ్ గారు పాదయాత్ర చేశారు, లేని బీజేపీ లేపాడు, ఒప్పుకున్నారు అందరు. మేమందరం కూడా చాలా ఒప్పుకున్నాం. రేవంత్ రెడ్డి గారు బండి సంజయ్ గారు ఫైట్ చేశారు ప్రభుత్వం మీద, బ్రహ్మాండంగా ఉందని చెప్పి అనుకున్నాం, మంచిగా ఉంది. కుమ్మక్కైంది ఎవరు? బీజేపీ టీఆర్ఎస్ కదా. ఆ రోజు బండి సంజయ్ గారు ఈయన నువ్వు చిన్నప్పుడు నువ్వు తర్వాత చెప్పు, నిజమే నువ్వే చెప్పు.
పచ్చి అబద్ధం. అదే ఇది విష ప్రచారంతోనే గెలిచారు వాళ్ళు.
బండి బండి సంజయ్ బండి సంజయ్ గారిని అరే ఈయనన్నా ఈయనన్నా ఈయన ఇన్నాళ్ళు చెప్తూ నువ్వు చెప్తూ నువ్వు చెప్తూ అన్నా నువ్వు చెప్తూ.
CONGRESS మంచి అని కాదు, బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ విష ప్రచారంతోనే గెలిచారు, CONGRESS మంచి అని కాదు. సరే.
అయితే బండి సంజయ్ గారిని నిర్దాక్షిణ్యంగా ఒక బీసీ బిడ్డను తీసేసింది మీరు కదా. ఎవరికి కేసీఆర్ మాట్లాడి కవితను అరెస్ట్ చేస్తాను హైప్ చేసి కవితను అరెస్ట్ చేయకపోవడం వీళ్ళు కాదు చేసింది. మేము CONGRESS అసలు ఈ జాతీయ స్థాయిలో పోరాటం చేస్తే CONGRESS బీజేపీ, అర్థమైందా? మేమిద్దరం ఒకటని చెప్పి కేసీఆర్ చెప్పలేదా మొన్నదాకా? ఇప్పుడు కేసీఆర్ గారు వాళ్ళు ఒకటయ్యారు కదా ఇప్పుడైతే. ఇప్పుడు వాళ్ళ కూతురు అరెస్ట్ చేయకుండా ఇప్పుడు అనేక సార్లు ఇప్పుడు రే ఇప్పుడు అంటున్నారు కిషన్ రెడ్డి గారు అన్న, మీరు ఇద్దరు కూడా చెప్పాలి సమాధానం. కిషన్ రెడ్డి గారిని గతంలో రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్ అయినప్పుడు కాకముందు అనేక సార్లు మేము కేంద్ర మంత్రికి కేసీఆర్ అవినీతి మీద విచారణ చేయండి అనేక వినతి పత్రాలు ఇచ్చారు.